అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh ఐదు కోట్ల ఆంధ్రులు చాలా గర్వపడే రోజుగా నేను భావించుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ నిన్నటితో అద్భుతంగా అమలైంది. ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఆనందంగా గౌరవంగా వారు ఈరోజు ఉన్నారు. ఈరోజు అన్ని వర్గాలకి, ఇటు యువతకి, అటు మహిళలకి, అలాగే రైతులకి, అలాగే ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తూ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ముందుంటూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ముందుకు వచ్చిందనే విషయాన్ని మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మేనిఫెస్టోలో మనం ఏదైతే ఇచ్చామో దాన్ని కట్టుబడి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేశారు. నిన్ననే ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణం, మహిళా సోదరీమణులు ప్రతి ఒక్కరు కూడా చాలా గర్వపడి ఎస్ మాకు బాబు గారు ఎన్డీఏ కూటమి మాట ఇచ్చింది, దాని ప్రకారంగా అమలు చేశారని ఒక్కొక్క మహిళా సోదరీమణి కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తూ చాలామంది సెల్ఫీలు తీసుకుంటూ వారు ప్రయాణం చేస్తూ చాలా ఆనందం గడిపిన సందర్భాలు ఉన్నాయి. అదే సందర్భంలో ఈరోజు మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా గత జగన్మోహన్ Reddy పరిపాలనలో రాష్ట్రం అంతా కూడా అట్టడుగుకున్నా సరే ఆర్థిక ఇబ్బందులు కలిగించినప్పటికి కూడా విధ్వంసం గురైనప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు వారి అనుభవంతో, వారి విజనరీతో, వారి మంచి ఆలోచనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గారి సహాయ సహకారాలు తీసుకుంటూ ఇది రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలిస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి. మిత్రులారా, మొన్ననే మనం చూసాం ఎన్నికలు, కడప ఎన్నికలు, కడపలో పులివెందుల ఎన్నికలు. ఎప్పుడు కూడా మా అడ్డ పులివెందుల, నా మాది కానీ మా తాతది కానీ మా నాన్న కానీ మా జాగిరి అనుకున్న పులివెందుల ప్రజానీకం అదే అభివృద్ధిని చూసి, అదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషిని చూసి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ప్రత్యర్థి అభ్యర్థి YCP అభ్యర్థులకి డిపాజిట్లు రాకుండా అద్భుతమైన గౌరవం ఇచ్చారు. ఆ గౌరవానికి ఈరోజు మనం చూస్తుంటే జగన్మోహన్ Reddy ఒక పార్లమెంట్ సభ్యుడిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పరిపాలన చేసిన వ్యక్తి, ముఖ్యమంత్రికి పనిచేసిన వ్యక్తి స్వాతంత్ర సమరయోధుల రోజున మన ఆగస్టు పదిహేను రోజున జెండా ఆవిష్కరణ చేసే కార్యక్రమానికి దూరంగా ఉన్న సందర్భాలు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఈ విషయం అంటే దేశంలో కానీ విదేశాల్లో ఉన్న తెలుగువారు కానీ లేకపోతే భారతీయులు కానీ ప్రతి ఒక్కరు కూడా గర్వంగా ఆ రోజు మనం ఆగస్టు పదిహేనుని జెండా పండుగ మనం అద్భుతంగా చేసుకుంటాం, ఒక పండగ వాతావరణం చేసుకుంటాం. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నానంటే చాలామంది మీ గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు చూస్తున్నాం, వారు కొద్దిగా అనారోగ్యం గురైనా సరే, వాళ్ళ మంచం మీద పడుకుని ఉన్నా సరే ఆ జెండా కనిపిస్తే సెల్యూట్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి గౌ దేశం పట్ల దేశభక్తిగా ఉన్న భారతీయుల్ని ఈరోజు జగన్మోహన్ Reddy నిన్న జెండా ఆవిష్కరణకు కానీ జెండా పండగ కానీ ఆగస్టు పదిహేను కార్యక్రమాలకు దూరంగా ఉండి భారతీయులు అవమానం చేసే విధంగా ఆయన వ్యవహరించారనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆయన ప్రజల పట్ల కానీ దేశం పట్ల కానీ ఎటువంటి దేశభక్తి లేదు, ఎటువంటి ప్రేమాభిమానాలు లేవు. ఎక్కడ కూడా ఆయనకు కావాల్సింది స్వార్థ రాజకీయాలు కావాలి, కుట్ర రాజకీయాలు కావాలి, విధ్వంస రాజకీయాలు కావాలి తప్ప ఇలాంటి వ్యవహారాలు ఇప్పుడు కూడా ఆయన ఇన్వాల్వ్ ఎవరనేది మనం చూసుకోవాలి. అలాగే చాలా సందర్భాల్లో కూడా ఎప్పుడు కూడా భారతదేశం సంబంధించిన భారతీయులు ఒక ఏదైనా ఇతర దేశాలకి మనకి ఒక పాకిస్తాన్కో మనకో ఏదైనా ఒక విద్య ఒక యాక్టివిటీస్ వస్తే దేశ ఒక భారత బంద్ చేయమంటే పులివెందు ప్రాంతాల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఆ భారత బంద్ కూడా కాకుండా చేసిన అడ్డుకున్న జగన్మోహన్ Reddy విషయాన్ని కూడా మనం ప్రస్తావన చేసుకోవాలి. చాలా సందర్భాల్లో దేశ సామీప్యత కోసం, ఐక్యత కోసం చేసిన కార్యక్రమాలు కూడా ఇప్పుడు పాలు పంచుకోలేదు. సరే, రాష్ట్రం సంబంధించిన వ్యవహారాలు కూడా పూర్తిగా పాల్గొనలేదు, అది పక్కన పెడితే కనీసం ఒక పౌరుడిగా, ఈ భారతీయుడిగా కనీసం నీ బాధ్యత ఉంది. ఆ బాధ్యతని విస్మరించి ఎక్కడో ప్యాలెస్లో ప్యాలెస్లో ఇంకెక్కడ palace, Bengaluru full time Bengaluru, part time Tadepalli, Bengaluru ప్యాలెస్లో కూర్చొని పబ్బీ గేమ్ ఆడుకుంటున్నాడో లేకపోతే ఇంక ఇతరత్ర యాక్టివిటీస్ చేసుకుంటున్నాడో లేకపోతే రాష్ట్రంలో ఎలాంటి విధ్వంసాలు చేయాలో కూర్చొని ఆలోచిస్తున్నాడు. కానీ నిన్న కార్యక్రమం హాజరు కాలేదు. సగటు భారతీయుడందరూ కూడా అవమానం చేసినట్లుగా చాలామంది చెప్తున్నారు. స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా, ప్రజాస్వామ్యయోధులు చెప్తున్నారు, అరే జగన్మోహన్ Reddy కి కనీసం ఒక పది నిమిషాల కార్యక్రమాన్ని కూడా అటెండ్ అయ్యి ఆ దేశం ఆ జెండాకి, భారత జెండాకి ఒక సెల్యూట్ చేసే వారికి మినిమము దానికి లేకపోవడం అనేది బాధాకరమని చాలామంది నిన్న సందర్భంలో చెప్పారు. ఈరోజు జగన్మోహన్ Reddy మరొకసారి తన నిజ స్వరూపాన్ని బయట పెట్టుకున్నాడు. ఎందుకంటే అధికారం కోసం శాశ్వతంగా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోవాలి, శాశ్వతంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టించాలి, తెలుగు వాళ్ళని అవమానపరచాలి, నాయకత్వం చేసే వాళ్ళని ఇబ్బంది కలిగించాలి, అలాంటి ఆలోచన తప్ప కానీ ఇలాంటి వ్యవహారం లేదు. ఈరోజు ఆయన చేసిన నిన్న దురచర్య, దుర్మార్గమైన చర్యని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా భారతీయులను ఇబ్బంది కలిగించే సమ చూస్తున్నాం. అయితే ఈయనకి ఏంటంటే కోపం, మా మిత్రులు కొంతమంది నాకు చెప్పారు, చాలామంది ఆలోచించి మా మాట చెప్తున్నారు. ఎందుకంటున్నాను ఈ విషయం, ఆయనకి పులివెందుల ప్రజలు ఇచ్చిన తీర్పు దిమ్మ తిరిగి ఈరోజు అదే ఒక అక్సుతో ఈరోజు దూరంగా ఉన్నాడు. అందుకే జెండా మనకి ఆగస్టు పదిహేను ప్రోగ్రానికి అటెండ్ కాలేదని చెప్పి చాలామంది మిత్రులు చెప్తున్నారు. నిజం అవ్వచ్చు ఆయనకి, ఎందుకంటే ప్రజల మీద కోపం, బాధ, హ్యాపీగా ఉంటే మంచి తీర్పు ఇస్తే ఆయన తట్టుకోలేడు. అందుకే ఈరోజు ఆయన ఇప్పుడు ఆగస్టు పదిహేను సంబంధించిన వ్యవహారాలు కూడా ఆయన దూరంగా ఉన్న విషయాన్ని మనం తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ కార్యక్రమానికి అద్భుతంగా చేసుకొని ఈరోజు వారు కుట్టిన సూపర్ సిక్స్ మన భారతీయులందరూ కూడా, Andhra Pradesh ప్రజానీకం, తెలుగు ప్రజానీకం అందరూ కూడా గర్వపడుతున్న రోజు. అందుకే బౌండరీలో ఉన్న, రాజకీయ బౌండరీలో ఉన్న వైకాపా నాయకుడు జగన్మోహన్ Reddy వాళ్ళ టీం అందరూ కూడా గల్లంతయ్యాలి గల్లంతయ్యని విషయాన్ని కూడా మరి తెలియజేసుకుంటూ ఈరోజు జగన్మోహన్ Reddy దుర్మార్గమైన చర్యని ఖండిస్తూ, ఎందుకంటే ఒక భారతీయుడిగా చాలా బాధ కలిగిన సందర్భాలు ఉన్నాయి. ఏదో నేను ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా లేకపోతే ఒక Telugu Desam పార్టీ ప్రతినిధిగా ఈరోజు మాట్లాడలే, బాధ కలగట్లే. ఎందుకనంటే ఈరోజు ఒక భారతీయులం, మన బాధ్యత. ఈరోజు చాలామంది దేశభక్తి ఉన్న చాలామంది ఎంతోమంది త్యాగాలు ఈరోజు ప్రాణాలు అర్పించి ఈరోజు దేశం దేశం కోసం మనం చేస్తుంటే ఒక బాధ్యత గల ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి, ఒక బాధ్యత గల పౌరుడిగా ఉండి నువ్వు ఈరోజు దూరంగా ఉన్నావంటే ఈరోజు దేశం పట్ల కానీ ప్రజల పట్ల పట్ల నీకు ఎంత బాధ్యత ఉందో, ఎంత భక్తి ఉందో ఒకసారి రుజువైంది సందర్భంగా తెలియజేసుకుంటూ ఎప్పటికైనా సరే ఆత్మ పరిశీలన చేసుకోమని నేను జగన్మోహన్ Reddy మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు చెప్తానంటే విషయం, గతంలో ఈ ఏడాది పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతంగా పరిపాలన జరుగుతుంటే కావాలని ఈరోజు సృష్టించి అల్లరి సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్న విషయాన్ని కూడా విస్మరించుకోవాలి. అసలు పులివెందుల్లో ఆ ప్రజానీకం ఎందుకు నాకు తీర్పిచ్చారు? ఎంత డిపాజిట్లుగా మా క్యాండిడేట్లు రాకుండా కుటుంబ సభ్యుల్లో పెట్టినప్పుడు కూడా, నాకు కావాల్సిన వాళ్ళు పెట్టినప్పుడు కూడా డిపాజిట్ రాకుండా వాళ్ళు చేశారంటే దీంట్లో ఏదో ఒక తప్పు జరుగుతుంది నా వల్ల ఒక ఆత్మ పరిశీలన చేసుకోవాలి, సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఈ ఏడాది పాటులో అద్భుతం పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రతిసారి ఆటంకం కలిగించి, ఆ అవమానం పరిచి, ఇబ్బంది కలిగించి, ఎందుకంటే నువ్వు వయసు కోసం మాట్లాడుతున్నావు, నువ్వు రా ఒకసారి మా రామతీర్థాల ప్రాంతానికి. ఆయన వచ్చినప్పుడు దాదాపు మూడు వందల యాభై పైన ఉన్న మెట్లని ఏకదాటి ఎక్కిన మహనీయుడైన నువ్వు ఒక్క పది మెట్లు ఎక్కు అలసట లేకుండా, అసలు ఒంగను మెట్లు ఎక్కే పరిస్థితి తీసుకువస్తే మేము ఛాలెంజ్ చేస్తాం. ఈరోజు ముఖ్యమంత్రి గారు, దేశ ప్రధాని, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి సభలో చెప్తున్నారు, విజనరీ లీడర్ కానీ, ఆయన ఆరోగ్యం పట్ల కానీ, ఆయన విశాలమైన హృదయం పట్ల కానీ ప్రధానమంత్రి గారు ఒక కితాబిస్తుంటే, మేధావులు కితాబిస్తుంటే, నీవు ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉండి ఈరోజు ఇబ్బంది కలిగించే తెలుగు ప్రజలను ఇబ్బంది కలిగించే వ్యక్తిగా ఉండి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పట్ల నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు. ఇది బాధ కలిగిస్తుంది. ప్రజానీకం కూడా గమనిస్తున్నారు. మీ ప్రాంత ప్రజలే, మీ పులివెందుల ప్రాంత ప్రజలే ఈరోజు ఆ బాధతోటి, ఆ కసితో ఈరోజు అందరూ స్వచ్ఛందంగా ఎన్నికల్లోకి వచ్చి ఎస్ మేము స్వేచ్ఛగా ఎన్నికల్లో మేము పాల్గొన్నాం, ఖచ్చితంగా మా మా మేము ఎన్నుకున్న జగన్మోహన్ Reddy అసెంబ్లీకి పోడు, చంద్రబాబు నాయుడు గారిని అవమానం చేస్తున్నారు, ఖచ్చితంగా మేము ఆయన గుణపాఠం చెప్పాలని ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి మంచి మెజార్టీ ఇచ్చి మీ అభ్యర్థులు డిపాజిట్లు రాలేదంటే నువ్వు ఆలోచించవలసిన అవసరం ఉంది. నువ్వు ఎన్ని తప్పులు చేస్తున్నావు, ఎన్ని మాట్లాడుతున్నావో, ఎన్ని ఇబ్బందికరంగా మాట్లాడుతున్న విషయాన్ని కూడా గమనించమని జగన్మోహన్ Reddy కి అండ్ టీం కూడా చెప్తున్నాం. అంబటి రాంబాబు, మనం ఒక వీడియో చూసాం, చాలామంది చర్చించుకుంటున్నారు. ఎక్కడో ఒక నార్త్ ఇండియాలో జరిగిన ఎన్నికలకు సంబంధించి ఒక పోస్ట్ పెట్టి పోలీస్ యంత్రాంగాన్ని వాళ్ళని అవమానం చేసే విధంగా, ఆత్మాభిమానం దెబ్బతీసే విధంగా, నిష్పాక్షికంగా పనిచేస్తున్న పోలీస్ యంత్రాంగాన్ని, పోలీస్ ఆఫీసర్స్ని ఇబ్బంది కలిగించే విధంగా సోషల్ మీడియా ఒక పోస్ట్ పెట్టారు. అరే కనీసం జ్ఞానం ఉందా మీకు? కనీసం ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతున్నాయి, ఒక ఎలక్షన్ కమిషన్ను అద్భుతమైన ఏర్పాట్లు చేసి బ్రహ్మాండంగా చేస్తుంటే దానిని ప్రజలను మభ్యపెట్టడానికి ఎక్కడో నార్త్ ఇండియాలో జరిగిన ఎన్నికల్ని ఆ వీడియో క్లిప్పింగ్ని ఇక్కడ పెట్టి ఇక్కడ జరుగుతుందని చెప్పేసి ఒక ఆఫీసర్కి అంకితం చేస్తున్నామని ఒక తప్పుడు ప్రసారాన్ని ఇచ్చిన సందర్భాలను కూడా గమనించుకోవాలి. అందుకే చెప్తున్నా, మీ నాయకుడికి జ్ఞానోదయం కలిగించండి, మీ నాయకుడికి చెప్పండి, మీ నాయకుడికి క్లాసులు ఇప్పించండి, లేకపోతే మానసిక స్థితిలో తీసుకెళ్ళి ఒక మంచి వ్యక్తులు తీసుకెళ్ళి ఒక ట్రైనింగ్ ఇప్పించండి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈ రాష్ట్రం కోసం, ఈ ఈ దేశం కోసం ఏ విధంగా ఉండాలో మీకు ట్రైన్ చేయండి మీ నాయకుడికి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రజలు సూచిస్తున్నారు, ప్రజలు గౌరవిస్తున్నారు, ప్రజలు ఆశీ ఆశీర్వదిస్తున్నారు, ఆయన ముందు నడిపిస్తున్నారు. ఆయన నడుస్తున్నాడు, మమ్మల్ని నడిపిస్తున్నాడు, ప్రజానీకాన్ని నడిపిస్తున్నాడు. జగన్మోహన్ Reddy మీ నాయకుడికి చెప్పండి, కొంతమంది టీం ఉన్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వ్యాఖ్యలు చేస్తున్నారు. మీ నాయకుడికి జ్ఞానోదయం కలిగించండి. జ్ఞానోదయం కలిగిస్తే అన్ని రకాలుగా బాగుంటుంది. ఈరోజు అట్లీస్ట్ మిమ్మల్ని నమ్మి రాజశేఖర Reddy బిడ్డనేో లేకపోతే ముద్దులు పెడుతున్నాడనో మా దగ్గరికి వచ్చాడేనో ఒక నమ్మి మీకు ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చిన ప్రజానీకానికి ఒకసారైనా మీకు అది పశ్చాత్తాపం మీకు అడుగు అవుతుంది. ఖచ్చితంగా మీ నాయకుడికి జ్ఞానోదయం కలిగించమని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు మద్దతు ఇవ్వాలి. ప్రజానీకాన్ని ప్రతి ఒక్కరు కూడా ఏ మద్దతు ఇచ్చారో భవిష్యత్తులో కూడా అదే మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే పారిశ్రామికవేత్తలు మేము ఢిల్లీలో కేంద్ర మంత్రుల్ని, ఇతర మంత్రులు కలిసినప్పుడు, లేకపోతే ప్రధానమంత్రిని కలిసినప్పుడు బాబు గారి కోసం, ఈ ఎన్డీఏ కూటమి నాయకత్వం కోసం అద్భుతంగా వారు చెప్తున్న సందర్భాల్లో దేశ విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి పట్ల, ఎన్డీఏ కూటమి పట్ల ఒక నమ్మకం, విశ్వాసంతో ముందుకు వస్తుంటే వీళ్ళు మేలు పెడుతున్నారు. మీరు రావద్దు, మేము భవిష్యత్తులో వస్తున్నామండి. ఎంత కుట కుతంత్రమైన వ్యవహారాలు చేస్తున్నారు. ఒక రాష్ట్రం కోసం పరిశ్రమ వస్తే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మనకి పెట్టుబడులు వస్తే మన ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. ఇవన్నీ విస్మరించి ఈరోజు అలాంటి కుట్ర పనులు చేసే సందర్భాలు వచ్చాయి. అందుకు మీకు జ్ఞానోదయం కలగాలి, మీకు ఆత్మశుద్ధి కలగాలి, ప్రతి రకంగా ముందుకెళ్ళవలసిన అవసరం ఉందని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ thank you. జై హింద్.